కనబట్టలేదు.
ఏమోయ్, నువ్వు అమ్మాయిల బ్రోకర్వే కదూ?
నేను అమ్మాయిల బ్రోకర్ అంటే మ్యారేజ్ మీడియేటర్నే.
అవ్వ పేరే ముసలమ్మ. ఏదైతేనే అమ్మాయిలు సెట్ చేయడమేగా నీ పని.
ఇంతకీ మీకేం కావాలి?
పెళ్లికి మంచి పిల్లను చూడు.
<laughs> పెళ్ళి ఎవరికి? మీ మనవడికా?
కాదు, నాకే.
మీకా? ఈ వయసులోనా? అందుకే సునామీలు వస్తున్నాయి.
పెళ్లికి వయసుతో పనే ఉంది, మంచి మ్యాచ్ చూడు.
మ్యాచ్ చూస్తే మాత్రం మీరు బ్యాటింగ్ ఏం చేస్తారు, రన్స్ ఏం తీస్తారు, పెవిలియన్లో కూర్చోవడం తప్ప. అయినా నాకు తెలగొడుతాను మీకు పెళ్ళి ఎందుకండి? బాత్రూమ్ తీసుకెళ్ళడానికి, పేపర్ చదవడానికి, టాబ్లెట్లు టానిక్లు ఇవ్వడానికి తప్ప.
నాకు కావాల్సింది అందుకేనయ్యా.
దానికైతే పెళ్ళెందుకు? మంచి పని మనిషిని పెట్టుకుంటే పోలా.
దానికైతే డబ్బులు ఇవ్వాలిగా.
ఓకే, వృత్తిరీత్యా మీ కేసును మానవతా దృక్పథంతో డీల్ చేస్తాను. మీ ఫోటో ఒకటి ఇవ్వండి.
ఫోటో లేదుగా.
ఫోటో లేకుండా నీకు సంబంధం చూడడానికి నువ్వేమన్నా జూ చిరంజీవా, జూ ఎన్టీఆర్వా? ఫోటో అయ్యి.
కష్టం.
ఏ
తడిగా నుంచోలేకపోతున్నానని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఫోటో తీయలేకపోతున్నారు. ఫోటో లేకుండా డైరెక్ట్ గా పెళ్లి చూపులు పెట్టేయి. పిల్ల పెద్ద అందంగా లేకపోయినా పర్వాలేదు, కరీనా కపూర్లో ఉంటే చాలు.
ఆహా, నీకు నేషనల్ లుక్ కూడా ఉందన్నమాట. నీ నుంచుంటే కూర్చోలేవు, కూర్చుంటే నుంచోలేవు, కంటికి చూపు లేదు, ఒంటికి బలం లేదు. కరీనా కపూర్ కావాలా నీకు?
కనీసం త్రిషాలా ఉన్నా చాలు, అడ్జస్ట్ అయిపోతాను.
లాభం లేదు. ఒరేయ్, నువ్వు ఇక్కడ కదలకుండా స్టడీగా నుంచో. ఆ రైలు వస్తుంది, నేను ఎగురొక్క తంతాను, కింద పడతావు, దరిద్రం వదిలిపోద్ది.
రండి బాబు, రండి రండి రండి.
ఏయ్, ఇంత చనువుగా బ్యాగ్ తీసుకెళ్తున్నాడంటే ఇతనే ఎన్వి శాస్త్రి అయి ఉంటాడు. పేరు డీసెంట్ గానే ఉంది, మనిషే ఇండీసెంట్ గా ఉన్నాడు.
ఎక్కండి బాబు.
నువ్వు శాస్త్రివేనా?
ఏంటండి బాబు మీరు రిక్షా ఎక్కడానికి కూడా క్యాస్ట్ ఫీలింగా మీకు?
చచ్చా, అందుకు కాదు, నన్ను రిసీవ్ చేసుకోవడానికి శాస్త్రి నేను వస్తానాడు.
ఎవరు ఎందుకు బాబు, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను తీసుకెళ్తాను.
కోరుమావిడి.
కూర్చోండి, నేను తీసుకెళ్తాను.
ఇందులోనా? దీనికి ఇంజన్ లేదుగా.
నేను తొక్కుతాను కదా.
నేను ఎక్కి కూర్చుంటే నువ్వు తొక్కుతావా? చ, బాగోదు.
ఫోన్ మీరు తొక్కండి, నేను ఎక్కువ కూర్చుంటాను.
అది కదయ్యా, నీకు కష్టం కదా అని.
కష్టపడకపోతే కడుపులో నిండుతుందండి, మీరు ఎక్కండి.
సరే.
యువరాజ్, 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 యువరాజ్.
పిలిచారా బాబు?
నేను పిలిచింది యువరాజుని.
నా పేరు యువరాజే బాబు. మా నాన్న పేరు మహారాజు అండి. మా అమ్మ పేరు రాణి మాలినీదేవండి.
ఒరే, పేర్లకి రిజిస్ట్రేషన్ లేదు కదా అని మీ ఇష్టం వచ్చిన పేరు మీరు పెట్టుకుంటే క్లాస్ పీపుల్ అంతా ఏమని పెట్టుకోవాలరా? బిచ్చమతి ముష్టిమతి అని పెట్టుకోవాలా? ఎలా? ఈ అబ్బాయి
అమెరికా నుండి పెళ్లి చూపులకు వచ్చారు అన్నమాట.
అవును. నీకు పెళ్ళైందా?
అయిందండి, పోయిందండి.
అదేంటి?
ఓ రోజు తాగొచ్చానండి, మా ఆవిడ నన్ను కర్ర తీసుకుని తెగ బాధేసిందండి. మన మొగలం కదండి, నాకు కూడా కోపం వచ్చి మెల్లిగా తిట్టాను. అది ఏడ్చింది. జాలేసి వెంటనే దాన్ని కాళ్ళు పట్టుకొని మొగుడు పెళ్ళాలన్నాక మనం సర్దుకుపోవాలి అని చెప్పా. అంతే, వెంటనే బట్టలు సర్దుకొని వెళ్ళిపోయిందండి. ఇదే బాబు ఊరు, దిగండి.
Thank you. తీసుకో.
ఇదేంటి బాబు ఇంత పెద్ద నోటు ఇచ్చారు, చిల్లర నేను ఎక్కడతాను?
పర్లేదు, ఉంచుకో.
ఇదేంటి ఇంత పెద్ద నోటు ఇచ్చాడు? కొంపతీసి దొంగ నోటు కాదు కదా? అయ్యి ఉండదు, కుర్ర డీసెంట్ కనబడుతున్నాడు.
ఏమే కృష్ణవేణి, నా మాటనువే ఆడి మాటని వెళ్ళిపోతావుటే.
నేనే విన్ను, నాకేం చెప్పకండి.
ఏ కృష్ణవేణి వెళ్ళిపోతా.
చివా.
ఏంటి దత్తుడు, నీ పెళ్ళం మళ్ళీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా?
ఇగో ఈ యథవం వల్లే.
నేనేం చేశానండి బాబు?
మా ఆయన మంచోడేనా అని అడిగితే ఏం చెప్పారు నువ్వు?
నేనేం చెప్పానండి, అయ్యగారు చాలా మంచోళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ తో బార్కి వెళ్ళినా లేదా అమ్మాయిల దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన డబ్బులు ఇచ్చేస్తారని చెప్పానండి.
ఇందులో మంచి ఎక్కడుందిరా?
నువ్వు చెడు తప్ప మంచి ఎప్పుడు చేసావు? ఏడోకు, ఆ పెచ్చమాలోకం మర్చిపోయి మధ్యాహ్నానికి మళ్ళీ వచ్చాను.
అదే కదా బాధ, పుట్టిల్లు ఊళ్ళో ఉండడంతో పొద్దున్న నెల సాయంకాలం వచ్చేస్తుంది. ఓ నెల రోజులు రాకపోయినా బాగుండు.
ఈడికి చెప్పిన గోడకి చెప్పిన ఒకటే.
ఎవరి తాలూకా బాబు?
తాలూకా ఏంటండి?
అదే ఎవరింటికి వచ్చావని.
సుబ్బయ్య చౌదరి గారి ఇంటికి.
మా బామ్మర్దే, ఆడికేమవుతాడు నువ్వు?
ప్రస్తుతానికి ఏమీ కాను. ఆయన ఇల్లు ఎక్కడో చెప్తారా?
అయ్యయ్యో, ఒక్క 2 నిమిషాల ముందు వస్తే మా అమ్మగారు తెలియదు కదా మీరు.
పర్లేదు, ఇల్లు ఎక్కడో చెప్పండి, నేను వెళ్తాను.
బాల్ ఉల్లి అబ్బాయి గారి ఇంటి పక్కనే, గోళ్ళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కనే, పక్క పక్కనే
బోళ్ళ బుల్లెబ్బాయి గారి ఇల్లు ఎక్కడా? ఆ రెండిల్లు ఎక్కడా? అక్కడికి ఎలా వెళ్ళాలండి?
నడిచి.
అబ్బా, అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి.
ఓ అదా, తిన్నగా ఎల్లు వెళ్ళావు కదా, అక్కడ కుడిపక్క సందు వస్తుంది. వచ్చింది కదా, ఆ సందు ఉండి 100 అడుగులు వేసావు కదా, అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి నీ ఇల్లు వస్తుంది, అక్కడ ఆక్కో.
అది తడికిలు చచ్చేది ఇల్లు అండి. మా దత్తు గారి చిన్న ఇల్లు.
ఒరేయ్ డీటెయిల్స్ చెప్పుకో. కుర్రోడు అసలు షార్ప్గా టక్కువ ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు. మన సచివత అసలు స్పీడ్ మనిషి.
అది కరెక్ట్.
అక్కడి నుంచి ఓ 10 అడుగులు ఎత్తే
ఓ గోడ వస్తుంది, వచ్చింది కదా, అక్కడ ఒంటెలు పోసుకో. పోసుకున్నావు కదా, కుడెంపుకి తిరిగి 4 అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టిగడ కిల్లి కొట్టు ఉంటది, ఉంది కదా, అక్కడ నిమ్మ సోడా తాగు.
ఆయన అకౌంట్ నువ్వు తాగేద్దావునా?
నీలాగా నేను బేవర్ శాతం కాదు, తలా తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది. నువ్వు రా అబ్బాయి, నేను చూపిస్తాను. మన పేరు బిందెల బాబురావు. ఈ ఊళ్ళో 3 వంతుల మందికి గోదావరి మంచినీళ్ళ సప్లై మనమే. ఉత్తినే ఏం కాదు, బిందెకి పావల వసూలు చేస్తాం.
అదేంటి ఆ లేడీస్ మనల్ని చూసి పారిపోతున్నారు?
మరి పారిపోక ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం అంటూ పాట పాడేసుకుంటూ వచ్చి సంకెక్కుతారా? ఇల్లేసి కదా, పరాయి మగ్గాన్ని సుత్తే పైట్లు సర్దేసుకుంటూ అలాగే లోపలికి తుర్రమంటారు. లోపలికెళ్ళి తలుపు సందుల్లోంచి కళ్ళు పత్తికాయల్లా చేసుకుని మనల్ని చూసేస్తారు. ఇక్కడ లాజిక్ ఏంటంటే వాళ్ళు మనల్ని చూడొచ్చు, మనం మాత్రం వాళ్ళని చూడకూడదు.
ఐసి. ఏమైంది అక్కడ అలా కర్రలతో కొడుతున్నారు?
కర్రలు కాదు, రోకళ్ళు. కారం కొడుతున్నారు. ఆవకాయ సీజన్ కదా,
దానికంత స్ట్రెయిన్ దేనికి? మిక్సీలోనో గ్రైండర్లోనో వేస్తే చిల్లీ పౌడర్ అవుతుంది కదా.
దానికి కరెంట్ ఉండాలి కదా.
ఇక్కడ పోల్స్ వైర్స్ కనిపిస్తున్నాయి కదా.
వాటిల్లో కరెంట్ ఉండదు. ఆ తంబాలు దోళ్ళని కట్టుకోవడానికి, ఆ తీగలు బట్టలు ఆరేసుకోవడానికి, పెట్టలు రెట్టలేసుకోవడానికి పనికొస్తాయి అంతే. ఇదే సుబ్బయ్య సోదరి ఇల్లు.
Thanks అండి.
నాకు ట్యాంక్స్ ఎందుకు? నేనేమన్నా నీళ్లు పోసే పోస్ట్ నీకు ఇచ్చేయట్లేదు.
ఇది ఉంచండి, కష్టపడి తీసుకొచ్చారుగా టిప్పు.
దేనికి? పప్పేం కాదు, నువ్వు ఇలా టిప్పులు అప్పులు ఇస్తావని నేను తీసుకురాలేదు. పొరుగు రోడ్డు కదా అని ఏదో హెల్పింగ్ చేసాం. వస్తా, ఆ మేడ బోడమ్మకి నీళ్లు ఇయ్యాలి.
So nice. Wow, ఫోటోలో అమ్మాయి లవ్లీ.
Excuse me, thank you.
ఎవరండి?
నా పేరు యువరాజ్ అండి. ముద్దుగా కొందరు యువ అని, కొందరు రాజ్ అని అంటారు. బై the by, మీ పేరు?
రాధండి.
పేరు రాకపోవడం ఏంటండి?
అబే, నా పేరు రాధ అంటున్నాను.
అదే పేరు రాకపోవడం ఏంటని మర్చిపోయారా?
అయ్యో, నా పేరు రాధండి.
పోనీ రాకపోతే రాసి చూపించండి.
అమ్మా!
ఏంటే?
అతను ఎవరో వచ్చాడు చూడు.
ఎవరు?
నేనంటే యువరాజ్ని. అరే, ఈ బాల్స్ భలే ఉన్నాయే, దేనికంటే ఈ బాల్స్ తయారు చేస్తున్నారు?
అవి బాల్స్ కాదు బాబు, వాటిని బూరలు అంటారు.
తింటారా?
అవును.
అయితే ఒకటి తింటా. Wow, wonderful, very tasty. అరే, ఈ పెద్ద బూరలోకి స్వీట్ బాల్ ఎలా వెళ్ళింది?
దీన్ని పూర్ణం అంటారు. ఇలా ఉండ చేసి ఈ పిండిలో ముంచి నూనెలో వేయిస్తే అలా బూరవుతుంది.
Wow, very interesting. ఇంకోటి తినొచ్చా?
ఈ వేడిగా ఉన్నాయి, ఇవి తీసుకో బాబు.
అమ్మా, అతను ఎవరో నీకు తెలుసా?
తెలీదు.
మరి అదడగకుండా ఎలా వండాలో చెప్తూ అతనికి బూరెలు పెడతావేంటి?
ఎవరి అబ్బాయి?
ఏమో తెలియదు నానమ్మా.
తెలియకుండా లోపలికి ఎలా రానిచ్చారు?
అతనే వచ్చేసాడు.
అబ్బాయి ఎవరు నువ్వు? పోలియో చుక్కలేసేవాడివా? మరి జనాభా లెక్కల కోసం వచ్చావా?
రామలక్ష్మి.
ఒరే అబ్బాయి, ఈ అబ్బాయి ఎవరో చూడు, తిన్నగా ఇంట్లోకి వచ్చేసాడు.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
చెప్తాను, కూర్చోవచ్చా?
పర్లేదు, నిలబడే చెప్పు.
Thank you.
ఏమండోయ్, వీడెవడో రివర్స్ కేసులో ఉన్నాడు, కూర్చోమనండి, నించుంటాడేమో.
కూర్చో.
నేను ఆల్రెడీ కూర్చొని ఉన్నాను అంకుల్, మీరు కూర్చోండి.
అసలు ఎవరు నువ్వు?
మాణిక్యం గారు మనవండండి, అమెరికా నుంచి వచ్చాను, మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకోవడానికి.
మీరు వచ్చే ముందు శాస్త్రి ఫోన్ చేసి చెప్తా అన్నాడే.
ఆయన కోసం స్టేషన్లో చాలాసేపు వెయిట్ చేశానండి, కనిపించలేదు. నేనే డైరెక్ట్గా వచ్చేసాను.
అలాగా? ఏ, ఇంకా ఏంటి నిలబడి చూస్తున్నారు? వెళ్ళి అమ్మాయిని రెడీ చేయండి.
దేనికండి, ఆల్రెడీ మా పెళ్లి చూపులు అయిపోయాయి.
అది కాదు బాబు, మీరు వస్తారని తెలియక
అలంకరించలేదు అంటారు. అవసరం లేదు, natural beauty is always the best.
ఏమనుకోకు బాబు, నిన్ను జనాభా లెక్కలు రాసేవాడన్నానని.
అన్నారండి, అంటారండి. మొన్న అంతేనండి, అయ్యగారి కోసం కలెక్టర్ గారు వస్తే టీకాలు వేసేవాడువా అని అడిగారండి.
బాబు, కాఫీ టీ ఏం తీసుకుంటారు?
ఓ రూమ్ ఇస్తే తీసుకుంటాను. అదేనండి, జర్నీ చేసి వచ్చాను, కొంచెం ఫ్రెష్ అవుదామని.
అలాగే. వీరబాబు, అబ్బాయిని మేడ మీద గదికి తీసుకెళ్లి వేడి నీళ్ళు అవి పెట్టు.
హాయ్, రండి.
ఆంటీ, బూరెలు చాలా బాగున్నాయి, నా కోసం నాలుగు ఎక్కువేయండి.
అలాగే బాబు. అయ్యో, ఈ హడావిడిలో నేను పట్టించుకోలేదు. ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను వదినా.
మళ్ళీ గొడవ పడ్డారా?
మామూలే కదా. అమ్మా రాధా.
సజ్జనుండు పలుకు చల్లగాను.
మాస్టారు!
ఏంటమ్మా?
దేవుడి గురించి ఏమైనా తెలిసిందండి?
లేదమ్మా. ఏ?
మా నాన్న అమెరికా నుంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు.
అదేంటమ్మా, నేను దేవుడికి పెళ్లి చేస్తాన్నాడు కదా?
అదే నాకు అర్థం కావట్లేదు. కనీసం పెళ్లి చూపుల విషయం కూడా నాతో చెప్పలేదు. నాకేదో భయంగా ఉంది మాస్టరు.
భయపడద్దమ్మా, ఎటువంటి పరిస్థితుల్లోనూ తలంచొద్దు.
కానీ నాన్న బలవంతం చేసి.
నీకు ఇష్టం లేకుండా చేయలేడమ్మా. సాధ్యమైనంత వరకు గొడవ లేకుండా సైలెంట్ గా ఉండు. నీకు తోడుగా ఆ దేవుడు ఉన్నాడు. దేవుడు తప్పకుండా వస్తాడు, నిన్ను పెళ్లి చేసుకుంటాడు.
నువ్వెన్ని చెప్పు, నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రాణం ఇచ్చేద్దరా.
మీకున్నంత ఆస్తి నాకు కూడా ఉంటే నాకు ఇచ్చాడండి.
చచ్చా, అది అలాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పరాయి మగోడు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
నీ ఎవ ఎదవ డౌట్ పెట్టావు కదరా. పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో. ఏమే సత్యవతి, సత్యవతి.
మీరా?
వేరే ఎవరో ఇంకో తలుపు తీసావు కదా.
వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను?
దొడ్డు తలుపు తీస్తావా?
కిటికీ తలుపు తీస్తాను.
చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని.
మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఈ టైంలో ఇంకెవరన్నా రమ్మన్నావా?
నోరు ముయ్యి. మా ఆవిడ పెట్టడుకు పుట్టింటి పోయింది.
ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా? గొలుస్తే ఇస్తున్నారు ఏది?
అది కోతలు అయిపోగానే చేయించేస్తాను.
అన్ని కోతలే.
పోయినసారి ఊడుపులయ్యాక అన్నారు, ఇప్పుడు కోతలా? అవగానే
ఉప్పున ఉప్పులు అంటారు.
లోపలికి రండి.
వస్తున్నాను.
నిన్ను కాదు నన్ను. నువ్వు బయట కుక్కతో ఆడుకో.
మీరు లోపలికి రిలాక్స్ అవ్వండి.
లోపల ఏం చేయాలో నాకు తెలిసిలేరా.
ఏంటే ముసలి, ఏం చేస్తున్నావు?
నేను షాపింగ్కి వచ్చానురా. అవును, నువ్వు క్షేమంగా చేరావా? పిల్లని చూసావా?
ఇప్పటికి 6 సార్లు చూసా.
ఎలా ఉంది?
ఫోటో చూసి కాదే, ఫోటోలో కన్నా డైరెక్ట్ గా చూస్తే ఇంకా బాగుంది.
మోసపోయావా? వెరీ గుడ్, నీకు నచ్చింది కదా?
బాగా. కానీ తనకి నేను నచ్చానో లేదో తెలీదు.
నిన్ను చేసుకోవడానికి పెట్టి పుట్టాలి.
చూద్దాం, ఓ 1 వీక్ ఇక్కడే ఉండి ఆ అమ్మాయి గురించి అన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను.
Okay, take your own time.
I call you later. Bye bye.
ఏంటయ్య గారు మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? ఒంట్లో బాగలేదా?
నాలో నేను మాట్లాడుకోవడం ఏంటి, ఫోన్లో మాట్లాడుతున్నాను.
ఊరుకోండి మీరు మరేను. హాల్లో ఫోన్ ఉంటే ఎక్కడి నుంచి ఎలా మాట్లాడతారండి?
అది ల్యాండ్ ఫోన్, ఇది సెల్ ఫోన్.
సొల్లు ఫోనా? సొల్లు కబుర్లు చెప్పుకుంటారని ఆ పేరెట్టుంటారు. అవునండి, ఈ బుడ్డ ఫోన్ల నుంచి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడొచ్చా?
ప్రపంచంలో ఎక్కడికైనా మాట్లాడొచ్చు.
అయితే మా సిరుగు తోటలో కలుపు తీస్తున్న తడికెళ్ళి సత్యవతికి ఓ పాలు ఫోన్ చేయండి, సరదాగా మాట్లాడతాను.
ఆవిడ నెంబర్ ఎంత?
నెంబర్ ఏంటండి?
అవతల వాళ్ళకి కూడా ఫోన్ నెంబర్ ఉంటేనే మాట్లాడడానికి వీలవుతుంది.
అయితే చేస్తండి.
ఇది వేస్ట్ ఏంటయ్యా, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి.
ఏంటండి? ఇన్ని ఉపయోగాలు ఉంటే ఉండాల్సిందేనండి. ఉండాలండి.
ఇక్కడ దగ్గుతున్నాం వినపట్టలేదా?
నువ్వు దగ్గితే నాకేంటి, తుమ్మితే నాకేంట?
ఎట్టకారం ఎక్కువైంది నీకు. ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి సుత్తే నీ సొమ్మేం పోయిందో.
నువ్వేమైనా అవినాష్ శ్రీవా, ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగించి చూడడానికి?
ఈ మధ్య నీ కళ్ళు కనపట్టలేదురా.
ఎవడ కళ్ళాడు కనపడవు, అద్దంలో చూసుకోవాలి.
కళ్ళజోడు బాగుంది, ఎక్కడదని అడిగావా?
అడ్డే కళ్ళజోడు భలే ఉందిరా, ఎక్కడిది?
ఆ పాతూరు బుల్లెంకమ్మ మొగుడు దగ్గర లాక్కున్నాను. మనకు 16 ముప్పావుల బాకీ ఆడు.
నీ దగ్గర అప్పడాల్సిన దరిద్రం అడిగేందుకు కట్టిందిరా?
అప్పు కాదా, 67 బిందెలు బాకీ ఎట్టాడు. డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవట అని తిట్టాడు.
ఆ మాట అన్నాను కడిగి అంతసేపు ఎందుకు కట్టిందిరా?
ఏమో మరి ఎదవకి దాంతో బాగా కోపం వచ్చేసి నీ దిక్కున్న చోట చెప్పుకోనేదో అళ్ళాక్కున్నా. ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి. ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదని.
ఓహో, కాళ్ళు కాళ్ళైతే కళ్ళకు జోడెట్టుకోవాలన్నమాట.
మరే బాగా సూట్ అయిందా నాకు?
బాగా. నువ్వు కళ్ళజోడెట్టడం చూసి ఇంకో 7 తరాల వరకు మన ఊర్లో ఎవడ కళ్ళజోడెట్టడా.
అది గదే మన లెవెల్. అయ్యి బాబాయ్ బాగా సేకటడిపోయింది.
రేయ్, త్వరగా సర్దండి రా, లారీ వచ్చే టైం అయింది.
అలాగేనండి.
నమస్కారం అండి చౌదరి గారు.
ఆ రావయ్యా శాస్త్రి రా.
క్షమించాలండి అయ్యా, హైజాకే జరిగిందో ఫ్లైట్ ఏ మిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు.
రాకపోవడం ఏంటయ్యా, నిన్న పొద్దునే వచ్చాడుగా.
వచ్చాడా?
ఆ అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది.
Then very well. నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్పే.
అందరూ మీలా డిమ్ముకుంటారు కదండి.
అమ్మాయిని చూసి ఓకే అన్నాడా?
తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు, కాస్త కనుక్కో.
Don't worry, ఇప్పుడే కనుక్కుంటాను.
రే వీరబాబు, శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు.
హాయ్. రండి. అబ్బా, అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నా.
తడికి చాటు వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఆహా,
ఈరు బాబు, ఎవరీరు?
ఈరు
I'm NV Sastry, marriage bureau MD.
Marriage తో నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డు ఉంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. <laughs> ఇదిగో.
ఇదేంటి?
ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇంకో 2 కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండే.
ఏమండి శేషారత్న గారు బాగున్నారా? మీ జనరేషన్ కావాలండి బాగానే ఉంటారు, మా జనరేషన్ వీక్.
అంటే మీరు బాగా యంగా?
కూర్చోండి, మజ్జిగ తీసుకుంటారా?
చల్లగా కాఫీ తాగుతాను.
అలాగే.
అంటే వేడిగా మజ్జిగ తాగుతారా?
సోడా లేకుండా కళ్ళు తాగుతాను, నీకెందుకురా వెధవా. ఏమ్మా రాధా, మీ ఆయన ఎక్కడా? మీ ఆయన బాగున్నాడా? నీకు బాగా నచ్చాడా? అదేంట్రా అంతలుక్కి అంత సీరియస్గా వెళ్ళిపోయింది?
చెప్పించు కొట్లే సంతోషించిన బామర్ది.
ఏయ్ ఏంట్రా అన్నావు?
నేనేమన్నాను బామర్ది?
అదిగో మళ్ళీ నేను నీకు బామర్ది ఏంట్రా భ్రష్టుడా?
మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది. పిల్లకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి?
ఉండరా, నాకంత ఆలోచన రాలేదు.
ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి.
బ్రెయిన్ ఇక్కడ కాదు, నాలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటది, నీలాంటి వాళ్ళకి ఎక్కడ ఉంటది ఎదవ్వా.
Hello Babu, how do you do?
ఎవడీడు అనుకుంటున్నారు కదండి.
ఆయన అలా ఏమనుకోవట్లేదు, నువ్వు నోరు మూసుకో. నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని.
ఓ మీరా? మీరు స్టేషన్కి వస్తారని బామ్మ చెప్పింది, మీరు రాలేదేంటండి?
వచ్చాను బాబు, వాడెవడో ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు, ఇంతలో తమరు మిస్ అయ్యారు.
ఓకే, మీరు ఎప్పుడు ఇదే గెటప్లో ఉంటారండి?
Yeah,
నేను ఇంకా శాస్త్రి గారు అంటే పంచ పిలక జంజ్యం లాంటి ఎక్స్పెక్ట్ చేశాను.
that the old culture. Now it is nobody wear that type of dress.
తెలుగులో ఆడవచ్చు కదా, మాకు కూడా అర్థం అవుద్ది.
ఆయనకు అర్థమైంది, నీకు అర్థం అక్కర్లేదు.
ఓహో,
What else Babu, how is that girl?
She's good, looking very pretty, but physical beauty is not important to me. And one more thing, I want to know about her likes, dislikes, hobbies, etcetera etcetera.
డోలు తీరిందా అండి?
బాగా బాబు, ఎంతైనా మనం తెలుగు వాళ్ళం కదా, తెలుగులో మాట్లాడుకుందాం. ఆ అమ్మాయి మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేద్దాం.
అదేంటి, తనకి నేను నచ్చానో లేదో?
ఇండియాలో పెళ్లికి మగాడిష్టం ఇంపార్టెంట్ బాబు, ఆడపిల్ల ఇష్టానికి పెద్ద ఇంపార్టెన్స్ ఏ ఉండదు.
నో నో, నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు. నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి. అట్ the same time తన గురించి నేను, నా గురించి తను తెలుసుకోవాలి. ఆ తర్వాతే పెళ్లి.
<laughs> అలా అంటారా? సరే, మీ ఇష్టం.
ఏంటమ్మా పిలిచావు?
ఈ టిఫిన్ తీసుకెళ్లి అల్లుడు గారికి పెట్టరా.
అల్లుడేంటమ్మా అల్లుడు? పేర్లేదా అతనికి?
మొగుణ్ణి పేరు పెట్టి పిలవరే.
అవును, నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు.
పిలవడానికి నువ్వెప్పుడు అక్కడున్నావు గనక?
నువ్వెక్కడికే?
ఇక్కడ ఉంటే అందరికీ లోకమైపోతున్నాను, మా ఆయన దగ్గరికే పోతా.
ఇదిగో పట్టుకెళ్ళు.
పార్లర్తో పంపించు.
ఇంటికొచ్చిన చుట్టానికి పాలేర్లతోనూ పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు. తీసుకెళ్ళు.
Hello, good morning. Good morning. నాకు నేను చెప్పుకోవడం లేదండి, మీకే చెప్తున్నా.
Good morning.
ఏమండి, ఇది ఇల్లా హోటలా? ఏం లేదు, హోటల్లో బేరర్లా అలా పెట్టేసి వెళ్ళిపోతుంటేను.
తినిపించమంటారా?
తినే వరకు కాస్త కంపెనీ ఇవ్వచ్చుగా. నేను టిఫిన్ తింటాను, మిమ్మల్ని ఏం కొరకు తిన్నాను. Thank you. అలా ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి.
నేను తిన్నాను.
సాయం చేయమంది తినడానికి కాదండి, వడ్డించడానికి. దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి. ఏమండి, మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీ నంచుకుంటారా?
ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు.
మరి ఇదేంటి?
సారీ, చట్నీ ఎక్కువ పడింది.
చట్నీ సంగతి సరే, ఇడ్లీ ఏంటండి మరీ పేషెంట్కి పెట్టినట్టు ఒకటే పెట్టారు. నేనేం డైటింగ్ చేయట్లేదు.
ఏంటండి ఇది, టిఫినా భోజనమా?
మా ఊళ్ళో దాన్ని టిఫిన్ అనే అంటారు.
ఇంతుంటే మా ఊర్లో భోజనం అంటారులేండి. బై the by, me hobbies ఏంటండి?
మాట్లాడకుండా సైలెంట్ గా ఉండటం.
Good habit. ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు. నాకు ఇష్టమైన ఏంటో తెలుసా? ఫ్లవర్స్లో జాస్మిన్, స్పోర్ట్స్లో ఫుట్బాల్, కలర్స్లో బ్లాక్. మరి మీకు?
నాకు బ్లాక్ అంటే పరమ అసహ్యం.
గుడ్. మీరు ఇలా మొహాటం లేకుండా చెప్పారనుకోండి, పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. లేదనుకోండి, మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ శారీ నేను తెస్తాను, అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు. అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాననుకోండి, మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కౌగిట్లో బంధిస్తారు. ఏమంటారు?
నేను వెళ్తాను.
ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా, చిరాకు పడుతుందా?
శంకరా, ఎక్కడో పాము బుస కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఈ డబ్బు తీసుకెళ్లి మిల్లు దగ్గర జట్టోళ్ళకి ఇచ్చేసి నువ్వు తూర్పాలం వెళ్ళు.
హాయ్
చెరుకు తోటకి జడేస్తున్నారు.
Hi uncle.
Hi అడిగారు.
బోర్ కొడుతుందా బాబు?
తిని కూర్చుంటే కొట్టదేంటండి మరి?
అందుకే సరదాగా అలా వెళ్ళి ఊరు చూసొద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు.
అంటే అమెరికాలో పల్లెటూరులో ఉన్నావు అండి, బాగా పెద్ద దేశం అనుకుంటా.
ఒంటరిగా ఎలా వెళ్తారు? కూడా
రాధగారిని తీసుకెళ్తాను.
నాన్న, నా కోసం పద్మజ వాళ్ళు వస్తా ఉన్నారు.
వాళ్ళొస్తే కూర్చుంటారులే, నువ్వు వెళ్ళు.
పాపగారికి ఏదో పని ఉందన్నారు కదండి, పోనీ నేను తీసుకెళ్తానులేండి.
చెరుకు తోటకి జడేస్తున్నారుగా, నువ్వు వెళ్ళి ఆ పని చూసుకో, నేను రాధని తీసుకెళ్తాను.
వెళ్ళు, బాగోదు.
నిజానికి నా కోరిక ఊరు చూడాలని కాదండి, మీతో కాసేపు సరదాగా మాట్లాడాలని.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడినేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు,
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటారు.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాను సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం తడికలు చచ్చిపోతే కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
చిలక గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు సత్యవతి నా టైపా?
చాలా బాగుందండి
ఊరా?
మీ నవ్వు. మీరు కూడా నవ్వుతారని, నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది.
What's that game?
అది గేమ్ కాదు, కుండల్ని తయారు చేస్తున్నాడు.
Oh lovely. Excuse me, నేను కూడా ఓ పార్ట్ తయారు చేయొచ్చా?
రాధమ్మ గారు ఎవరండి ఈయన?
ఆయన
మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా?
మా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి.
అలాగా అండి, అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు?
నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
అయితే మీరు కుండలు ఏం చేయగలరు?
మీరు చేయడం చూసాగా, ట్రై చేస్తాను.
సరే చెయ్యండి.